ఏదైనా ఒక విషయాన్ని పట్టుకుంటే అది వదిలేస్తే హాయిగా, హ్యాపీగా, సంతోషంగా ఉంటాం. ఒకవేళ వదలకుండా పట్టుకుంటే ఏమవుతుంది? పట్టుకుంటే ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది, నిద్ర రాదు. దానివలన ఫలితము బాధ, భయము రెండు వస్తుంది. కాబట్టి ఏ విషయాన్నైనా ఆఫీస్లో తిట్టుకోవాల్సిన పని లేదు, బయట కోప్పడాల్సినటువంటి వాడు తిట్టినోడే వాడు పశ్చాత్తాప పడతాడు అనేటటువంటి విషయాన్ని మనము తెలుసుకోవాలి. దీనిలో భగవానుడు భగవద్గీతలో ఒక విషయం చెప్తున్నాడు. జాయతే విషయోన్ పుంసః సన్యస్తే ఘాపజాయతే సన్యస్థం జాయతే కామః కామక్రోధోంభిజాయతే. పుంసః అంటే మనుషుడు ఒకే విషయాన్ని ఆలోచిస్తూ పోతూ ఉంటే ఘాపజాయతే అంటే ఉపజాయతే, అది పుట్టుకొస్తుంది. చింతన అనేటటువంటిదే పుట్టుకొస్తుంది. మళ్ళా సంన్యసం జాయతే కామః, ఇక్కడ ఏం పుట్టుకొస్తుంది? కోరిక కూడా పుట్టుకొస్తుంది. అది మంచిదో చెడ్డదో ఏ కోరికైనా పుట్టుకొస్తుంది. అప్పుడు ఆ పుట్టిన కోరికను మనం ఏం చేయాలి అనేటటువంటిది వస్తే ముందు కోపం వస్తుంది. కాబట్టి దానివలన వాడు దాన్ని తీర్చుకోవడానికి ఏదో ఒకటి చేస్తాడు. కాబట్టి దాంట్లో చిక్కుకుపోతాడు. కాబట్టి విషయ చింతన ఎంత పని చేస్తూ ఉందండి. విషయ చింతన వలదు వలదు వలదు. ఇది మనము నేర్చుకోవాల్సినటువంటి విషయం.